తెలంగాణ ఉద్యమము మళ్ళీ తెలంగాణలో కనబడతా ఉంది. అంటే ప్రత్యేక తెలంగాణ కావాలని జరిగిన ఆ రోజు ఉద్యమము అన్ని రంగాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు తెలంగాణలో పార్టిసిపేట్ అయ్యి తెలంగాణ ఉద్యమానికి దండుగా నిలిచి తెలంగాణ తెచ్చుకున్న విషయం తెలుసు. అదే తెలంగాణ కాడికి వచ్చేసినప్పుడు అంత పెద్ద ఉద్యమం మళ్ళీ కనపడుతూ ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన కేసీఆర్ తెలంగాణ వచ్చిందాకా వెంటబడ్డారు. ఆయనకు అండగా రాష్ట్రం ఉంది, అన్ని పార్టీలు కలిసి వచ్చాయి, ప్రజలు కలిసి వచ్చారు, తెలంగాణ ఏర్పడింది. తిరిగి మళ్ళా ఉద్యమం ఏంటి అనేది ఒక డౌట్ రావచ్చు. కానీ తెలంగాణను రక్షించుకుందాం అని ఒక ప్రత్యేకమైన ఉద్యమం వస్తుంది. తెలంగాణను రక్షించుకుందాం, తెలంగాణ ప్రజల్ని కాపాడుకుందాం, తెలంగాణ స్థలాల్ని కాపాడుకుందాం, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం, తెలంగాణ ఒక ఇమేజ్ని కాపాడుకుందాం అనే ఉద్యమాలు లేస్తున్న విషయం మనం చూసాం. ఎందుకని ఇవన్నీ కాపాడుకోవాల్సిన అవసరం ఏం నెట్టబడింది అంటే, కాపాడవలసిన ప్రభుత్వమే తెలంగాణను వెంటాడుతూ ఉంది, ప్రజల్ని వెంటాడుతోంది, తెలంగాణ ప్రాంత ఏదైతే స్థలాలను వెంటాడుతోంది, అన్ని రంగాలను వెంటాడుతుంది. తెలంగాణ ప్రభుత్వం అంటే ఇవాళ నోరు తెరుచుకొని ప్రజల మీదకి వస్తున్న ఒక భూతంలాగా ఇలా ప్రజలు అభిప్రాయపడుతున్న విషయం కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు HCU Hyderabad central university విద్యార్థుల ఆందోళన అది చిలికి చిలికి రాష్ట్రమంతా పాకి అన్ని ప్రాంతాల్లో కూడా విద్యార్థులు ఈ hcu విద్యార్థికి మద్దతు తెలియజేస్తున్న విషయం కూడా మనం చూసాం. ఏం జరుగుతుంది అసలు? విద్యార్థుల వెంటగా revanth reddy ఎందుకు పోయాడు? ఎందుకని ఆ యూనివర్సిటీలో ఉన్న భూముల మీద కన్నేశాడు అంటే, ఎప్పుడో ఒకసారి అటైనా ముఖ్యమంత్రి కాకముందు ఆ యూనివర్సిటీకి ఫుట్బాల్ ఆడటానికి పోయిండంట. ఆ ఫుట్బాల్ ఆడటానికి పోయినప్పుడు కన్నేశాడు, ఈ 400 ఎకరాలు ఎప్పుడైనా సరే వీటిని నవలాలి అని. ఇప్పుడు దాన్ని రక్షించుకుందామనే విద్యార్థుల్ని ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు ఇవాళ. ఎంత ఘోరం! విద్యార్థులు అంటే భావి భారత పౌరులు. వాళ్ళు ఆ యూనివర్సిటీ ఎంతోమందిని ఇవాళ మేధావుల్ని ఈ దేశానికి అందించాల్సిన అవసరం ఉంది. అలాంటి ప్రాంతాలని ఎంత కచ్చగట్టి ఎందుకు అంటే డిస్టర్బ్ చేస్తున్నారు అనేది చూడాలి. దీంట్లో ప్రధానంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మొత్తం చేస్తుందా అంటే నాకెందుకో కాదనిపిస్తుంది. ఒక revanth reddy ఆయన టీము ఒంటరిగా ఈ భూముల మీద కన్నేసి ప్రయత్నం చేస్తూ ఉంది. క్యాబినెట్లో కొంతమంది మంత్రులు తప్పదని అప్పుడప్పుడు సమర్థిస్తున్నా కాంగ్రెస్ పార్టీ మొత్తం సమర్థిస్తున్నట్టుగా కనపడట్లేదు. అయినా సరే వెనక్కు తగ్గకుండా revanth reddy ఆ భూముల్ని ఆక్రమించే ప్రయత్నమే చేస్తూ ఉంది. పైగా క్యాబినెట్ని కూర్చోబెట్టి మీరు ఆ విద్యార్థుల ఆందోళనని వెనక్కి కొట్టాలి, ఆ మద్దతుని వెనక్కి కొట్టాలి అని చెప్పేసి ఓ తప్పుడు ప్రచారాన్ని చేయాలి సోషల్ మీడియాలో అని చెప్పేసి ఓ డైరెక్షన్ ఇచ్చిన విషయం గమ్మత్తుగా ఉంది. అది 400 ఎకరాలు యూనివర్సిటీ భూమి. ప్రభుత్వ వాదన ప్రకారం అది ప్రభుత్వాందే, యూనివర్సిటీ కాదని. మరి యూనివర్సిటీ ఎవరిది? ప్రభుత్వాన్ని కాదా? విద్యార్థులు ఎవరు? ఈ తెలంగాణ పౌరులు కాదా? మరి ఆ తెలంగాణ పౌరులు నీ వారసులు, తెలంగాణ వారసులు, వాళ్ళకి ఆ భూమి ఉంటే వచ్చే నష్టం ఏంటి నీకు? వాళ్ళ దగ్గర నుంచి గుంజుకొని అమ్ముకోవాల్సినంత కర్మేం పట్టింది నీకు అన్నప్పుడు దానికి లేదు లేదు, దానికి సరిపడ స్థలాన్ని మేము వేరే చోట కేటాయించాము అని. అక్కడే నేను అడిగేది, వేరే స్థలం కేటాయించిన ఆ స్థలాన్నే మీరు వాడుకోరాదని ఈ స్థలం జోలికి ఎందుకు వస్తున్నారు? ఈ స్థలం విద్యార్థులకు వదిలేయండి, ఆ యూనివర్సిటీకి వదిలేయండి. మీరు ఎక్కడైతే కేటాయించారో ఆ కేటాయించిన భూములనే మీరు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తారా, ఇంకో డెవలప్మెంట్ చేస్తారా, అది కేటాయించండి. దాన్ని అది మళ్ళీ విద్యార్థులకు ఇచ్చట, విద్యార్థుల దగ్గర తీసుకొని వీళ్ళు చేస్తారట. విచిత్రమైన వాదన అనమాట. అంటే జనరల్గా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు అక్కడక్కడక్కడ భూముల కాడ ఏదైతే జిమ్మిక్కులు చేస్తారో ఆ రియల్ ఎస్టేట్ అలవాటే ఉన్న revanth reddy తిరిగి ఇక్కడ అదే జిమ్మిక్కులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ జిమ్మిక్కులలో క్యాబినెట్ మళ్ళీ ఈ ప్రభుత్వం పోతే మాకు మినిస్టర్లు వస్తారో రారు అని చెప్పే ప్రయత్నం చేస్తూ మద్దతు ఇస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ నేను అనేది ఏంటంటే మరో ఉద్యమానికి తెరలేపాడు revanth reddy. ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమం మీద ఆయన ప్రేమ లేకుండా ఒక రైఫిల్ పిల్లల మీద పట్టుకొని పోయి రైఫిల్ రెడ్డిగా పేరుగాంచాడు revanth reddy. అది ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో రైఫిల్ రెడ్డి, రైఫిల్ రెడ్డి అని పేరు కూడా వస్తూ ఉంది. ఎందుకని ఒక ముఖ్యమంత్రి అయ్యావు నువ్వు, సమయస్ఫూర్తితో సమన్వయంతో ప్రజలకు అండగా ఉండి ఓ పరిపాలన కొనసాగించు. అలా కాకుండా ఏది కాంట్రవర్సీ, ఏది గందరగోళం, ఏది చేసి పోయి హార్టికల్చర్ యూనివర్సిటీలో 250 ఎకరాలు తీసేస్తాను అని చెప్పేసి అక్కడ గొడవ పెట్టి అదో గొడవ చేస్తే, అది పోయి ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలు అమ్మేస్తున్నాం అని ఇది మొదలు పెడితే, ఇదంతా తెలంగాణని పీల్చుకో తినే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని రక్షించుకునే ప్రయత్నంలో విద్యార్థులు ముందున్నారు. విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల మద్దతు వస్తూ ఉంది. అన్ని రంగాల వర్గాల మద్దతు కూడా విద్యార్థులకు వస్తూ ఉంది. దాంతో జనరల్గా ఏంటంటే విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, ఇది తెలంగాణ సొమ్ము అని చెప్పేసి మేధావులు కూడా కొంతమంది స్పందిస్తున్న విషయం కూడా ముందుకు వచ్చింది. revanth reddy ఇప్పటికైనా వెనక్కి తగ్గి సమన్వయం పాటించి అవసరమైతే తను కేటాయించిన ఆ భూముల్ని తీసుకొని ఈ భూముల్ని విద్యార్థులకు వదిలేయడం మంచిదనేది నా అభిప్రాయం.